నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో అనేకమైన పథకాలు మేము ముందుకు తీసుకొచ్చాం. వాటిలో ఎన్నో కంప్లీట్ చేసాం, కొన్ని మధ్యలో ఆగిపోయినాయి. అయితే గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేస్తూ వాటిలన్నిటి పక్కన పడేసింది. మా మీద కోపంతో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం యొక్క మా మీద కోపంతో ప్రజలను ఇబ్బంది పెట్టింది. అందులో ఒకటి ఈ ఎన్టీఆర్ సుజల పథకం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా పేదలకి కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలి వాటరు, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో అనేక గ్రామ పంచాయతీల్లో దీన్ని స్టార్ట్ చేశారు. నేను కూడా ఆ రోజు నాకున్న నూట పది మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించా. నెల్లూరులో ప్రత్యేకంగా అయితే అరవై మదర్ ప్లాంట్లు, సారీ ఆరు మదర్ ప్లాంట్లు, నూట ఇరవై చిన్న ప్లాంట్లు ఆ రోజు యాక్చువల్గా ప్రారంభించాను. నెల్లూరు సిటీకి అయితే రెండు కోట్ల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే మూడు మదర్ ప్లాంట్లు, అరవై చిన్న ప్లాంట్లకి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, మరొక నాలుగు కోట్ల యాభై లక్షలు ఖర్చు పెట్టుంటే దాదాపు పదిహేను వేల కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది. నూట ముప్పై ఐదు లీటర్లు పదిహేను వేల కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పక్కన పడేసింది. ఐదేళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్స్ రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ప్రజలు మున్సిపాలిటీలో ఇళ్ళకి కట్టిన ట్యాక్సులు కానీ టౌన్ ప్లాన్కి కట్టిన వేల కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది.
నూట ముప్పై ఐదు లీటర్లు పదిహేను వేల కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పక్కన పడేసింది. ఐదేళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్స్ రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ప్రజలు మున్సిపాలిటీలో ఇళ్లకు కట్టిన ట్యాక్సులు కానీ టౌన్ ప్లాన్కి కట్టిన డబ్బులు కానీ అన్నీ సిఎఫ్ఎంఎస్ వేసుకొని దాన్ని డైవర్ట్ చేసేసింది. ఒక ఆర్థిక ప్రణాళిక లేదు, ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేసింది. ఒక ముప్పై వేలు జీతం వచ్చే ఒక వ్యక్తి కూడా చక్కగా ప్లాన్ చేసుకుంటారు. ఆ వచ్చిన ముప్పై వేలు ఇంటి అద్దె ఎంత కట్టాలా, పాలవాడికి ఎంత ఇవ్వాలా, వెజిటబుల్స్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, పిల్లల చదువుకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, ఇలాంటి వస్తువులకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, ఇంట్లో ఏదైనా సేవ్ చేసి ఫర్నిచరు ఏదైనా అప్పులుంటే చాలా పక్కా ప్లాన్ చేసుకుంటారు. ఇరవై వేలు ముప్పై వేలు వచ్చే జీతగాడు కూడా రెండు లక్షల పైన కోట్ల పైన ఆదాయం వచ్చే రాష్ట్రానికి ఒక ప్రణాళిక లేకుండా ఒక ప్రణాళిక లేకుండా అస్తవ్యస్తం చేసి ప్రజలు కట్టిన ట్యాక్సులను తీసుకుపోయి సిఎఫ్ఎంఎస్ వేసి దాన్ని ఎట్టంటే అటు మళ్ళిచ్చారు. అది సరైన పద్ధతి కాదని ఈ ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గ్రహించి వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో చెప్పారు, ఏ మున్సిపాలిటీలో కట్టే ట్యాక్సులు వాళ్ళకే ఇచ్చేయండి, వాళ్ళే మున్సిపల్ కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ చేసుకుని వాళ్ళకి డ్రైన్స్ అవసరమా, రోడ్లు అవసరమా, లైట్లు అవసరమా, వాటర్ అవసరమా, కమ్యూనిటీ హాల్స్ అవసరమా అని వాళ్ళే నిర్ణయించుకుంటారని చేస్తారు. అది మనకున్న సెంట్రల్ యాక్ట్, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పాస్ చేసిన రిజల్యూషన్. దాన్ని కూడా మన యొక్క గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చేశారు. అయితే ఆర్థిక ప్రణాళిక ఎలా చేయాలనే అపార అనుభవం ఈరోజు ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఈ యొక్క నెల్లూరులో ఏదైతే ఆరు మదర్ ప్లాంట్స్ ఉండే అవన్నీ కూడా రివైజ్ చేస్తున్నాం. ఫస్ట్ సిటీలో ఉన్న ఒక ప్లాంట్ని యాక్చువల్గా రివైజ్ చేశారు, ఒక మదర్ ప్లాంట్ని, ఒక చిన్న ప్లాంట్ ఒక పదహారు రివైజ్ చేశారు. అదేవిధంగా ఈ నెలాఖరు లోపల మరొక మదర్ ప్లాంట్ని, నెక్స్ట్ మంత్లో ఆ మూడో మదర్ ప్లాంట్ కూడా సిటీలో కంప్లీట్ చేసి సిటీలో దాదాపు అరవై చిన్న ప్లాంట్లు పెట్టారు. ఇక్కడ మీరు డబ్బులు కట్టేస్తే కార్డు ఇస్తారు. ఆ కార్డు తీసిపోయి అక్కడ పెట్టి బటన్ నొక్కితే మీకు ఇరవై లీటర్లు వచ్చేస్తుంది, రెండు రూపాయలు ఖర్చు అవుద్ది. నన్ను యాక్చువల్గా అనేక మంది చెప్పింది ఏంటంటే, సార్ ఐదు రూపాయలు చేయండి అని ఇప్పుడు కూడా చెప్పారు. చాలా దగ్గర ఐదు రూపాయలు ఉంది, ఐదు రూపాయలు చేయండి. నేను ఒకటే చెప్పా, రెండు రూపాయలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకి ఇరవై లీటర్లు రెండు రూపాయలకి ఇస్తామని ప్రామిస్ చేశాం. మాట తప్పకూడదు, మేము మాట తప్పేవాళ్ళం కాదు అనే ఉద్దేశంతో రెండు రూపాయలకే ఇరవై లీటర్లు కార్డు ఇలా ఉంటుంది, వెనకాల క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ కార్డుని అక్కడ పెడితే, క్యాన్ పెడితే ఇరవై లీటర్లు దాంట్లో పడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా మనుషులు ఉండబడలే, ఎవరు పట్టిబడలే, జస్ట్ కార్డు అక్కడ పెట్టడం, ఆ ఇరవై లీటర్లు పట్టుకోపోవటం, అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. త్వరలో నెల్లూరు సిటీలో, తర్వాత నెల్లూరు రోడ్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి దాదాపు నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి రెండు రూపాయలకే మినరల్ వాటర్ ఇస్తామని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తక్కువ టైంలో, నేను ఇచ్చింది వారం క్రితమే వారం క్రితమే చెప్పా. ఇమీడియట్గా నాకు జరగాలంటే వన్ వీక్లోనే ఒక ప్లాంట్ రెడీ చేశారు. మరొక వన్ వీక్లో రెండో ప్లాంట్ చేస్తామన్నారు. ఆ తర్వాత పదిహేను రోజుల్లో మూడో ప్లాంట్ చేస్తామన్నారు. ప్యారలర్గా అరవై చిన్న చిన్న ప్లాంట్ రెడీ చేస్తారు. అవసరమైతే డిమాండ్ ఉంటే మరొక అరవై ప్లాంట్లు కూడా పెట్టిస్తా, ఇంకా డిమాండ్ ఉంటే మరొక అరవై ప్లాంట్లు కూడా పెట్టిస్తా అని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత స ఇంత సక్సెస్ఫుల్ చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా పర్సన్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.
N T R Sujala Sravanthi గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ పథకానికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అప్పటి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు దీన్ని టెండర్లు పిలిచి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు కార్పొరేషన్కి వచ్చేసరికి ఆరు మదర్ ప్లాంట్లు, నూట యాభై చిన్న ప్లాంట్లు ఆ రోజు టెండర్ పిలుచుకోవడం కూడా జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పూర్తి అయ్యే నాటికి ఆరు మొదటి ప్లాంట్స్లో రెండు పూర్తి చేసుకొని ఒకటి సగం నిర్మాణం పూర్తి చేసుకున్న దశలో ఉండింది. తదుపరి వచ్చిన ప్రభుత్వం పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసేసిన పరిస్థితుల్లో ఇప్పుడు తిరిగి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తిరిగి నారాయణ సారు మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత వీటి మీద ప్రత్యేక దృష్టి సారించి రెండు రూపాయలకే సురక్షితమైనటువంటి త్రాగునీరు ప్రతి పేదవాడికి అందాలా, ఇది ప్రభుత్వ ఉద్దేశం అనే ఆలోచనతో తిరిగి ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. గౌరవ మంత్రి గారితో కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్నాం. పేద ప్రజలకి మంచి పరిశుద్ధమైనటువంటి త్రాగునీరు అందించే ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించిన దానికి నెల్లూరు కార్పొ